విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, మనకి అవసరం ఉన్నా లేకున్నా మనకి బాగా నచ్చిన వస్తువుల్ని కొనటం, ఉపయోగం ఉన్నా లేకున్నా వాటిని దాచేసుకోవడం లాంటివి చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని వస్తువులైతే రెండేసి కూడా ఉంటాయి. అంటే వస్తువులకు కూడా వారసత్వ సంపద ఉంటుందట. బామ్మగారు అమ్మమ్మ వాళ్ళు అనేక ఏళ్లుగా దాచి దాచి మనకిచ్చినవి అన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఓ భోషానం పెట్టే ఇత్తడి సామాన్లు తరతరాలుగా ఆస్తి పేరిట ఉండేవి. నిత్యం వాడుకునేవి, ఉపయోగపడేవి తప్ప మరే వస్తువులు కూడా తీసుకోకూడదని గాంధీ గారి ఆత్మకథ చదివాక ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పింది మా పిన్ని. ప్రతి 6 నెలలకు ఒకసారి ఇలా ఇంట్లో అదనంగా చేరిన వస్తువుల్ని, దుస్తుల్ని తీసుకుని వాటి అవసరం ఉన్న వారికి ఇచ్చేస్తుందట. సరే, ఈ వివరాలన్నీ వెబ్సైట్లో కూడా పెట్టొచ్చట. మరిన్ని వివరాలు తెలుసుకుందాం ఈ కార్యక్రమం తర్వాత.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సగులు, లాస్ట్ ఎపిసోడ్ లో మనం ప్రిన్సెస్ కట్ కి సంబంధించి మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా. మరి ఈ రోజు ఆ మెజర్మెంట్స్ ని యూజ్ చేసి మార్కింగ్, కటింగ్ ఎలా చేయాలో మనకి నేర్పించబోతున్నారు మన డిజైనర్ శిరీష గారు. మరి లేట్ చేయకుండా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేద్దామా? హలో శిరీష గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, మరి లాస్ట్ ఎపిసోడ్ లో ప్రిన్సెస్ కట్ కి మనం మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా, మరి ఈ రోజు ఏం చూపించబోతున్నారు?
అవును, ఈరోజు ప్రిన్సెస్ కట్ ఎలా కట్ చేసుకోవాలి, కట్ చేసుకోవడానికి ముందు మార్కింగ్ ఎలా వేసుకోవాలనేది నేర్చుకుందాం.
ఓకే, సో మరి దీనికి ఎలా స్టార్ట్ చేద్దాం?
ఓకే, ఫస్ట్ మనం క్లాత్ తీసుకున్నప్పుడు ఈ ఎడ్జెస్ ఉంటాయి క్లాత్కి.
ఓకే.
ఈ ఎడ్జెస్ రెండు ఒకవైపుకి వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి, అంతేగాని కటింగ్ రెండు ఒకవైపు వచ్చేలా ఫోల్డ్ చేసుకోకూడదు. బ్లౌజ్ ఎప్పుడు కట్ చేసుకున్నా కూడా.
ఓకే.
ఇప్పుడు మనం లెంత్ 13.5 పెట్టుకుందాం.
ఓకే, బ్యాక్ కట్ చేస్తున్నారా?
బ్యాక్ కట్ చేస్తున్నాం, కొంచెం మార్జిన్ 14.
ఓకే.
ఇది షోల్డర్.
ఓకే.
తర్వాత షోల్డర్ తీసుకున్నాం, షోల్డర్ 16 తీసుకున్నాం.
16.
దానిలో మనం 6 ఇంచెస్ మైనస్ చేసాం, 10.
ఓకే, అంటే 10.
10 అంటే ఇది కూడా బ్యాక్ ఓపెన్ కాబట్టి ఈ పొడవు మనం మార్జిన్ పెట్టుకోవాలి.
ఓకే, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇది మార్జిన్. ఓకే, ఇది లెంత్,
ఓకే.
ఇది షోల్డర్. దీని తర్వాత మనం 5 ఇంచెస్ వస్తుంది.
ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మనకు 5 ఇంచెస్ వస్తుంది కదా?
కొంచెం స్టిచ్చింగ్ కనుక మార్జిన్ పెట్టుకుంటే 5.5.
5.5. ఓకే.
తర్వాత రెగ్యులర్గా మన ఆమోలు 6 ఇంచెస్. సో ఇది 36 చెస్ట్. 36 అంటే 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. 9 × 4 36.
ఓకే.
ఓకే, ఇది ఒక పార్ట్ అనమాట.
ఓకే.
బ్యాక్లో ఒక పార్ట్, ఇక్కడ 9 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం.
ఓకే.
తర్వాత వేస్ట్ వచ్చి ఇది 36, వేస్ట్ వచ్చేసి 28. మనం ఇంకో 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడ బ్యాక్ కూడా డాట్స్ వస్తాయి.
డాట్ వస్తుంది.
సో అట్లాంటప్పుడు ఒక 8.5.
ఓకే.
దీనిలో బ్యాక్ 4 ఇంచెస్ దగ్గర మనం డాట్ పెట్టుకోవాలి. ఏ బ్లౌజ్కైనా back dot 4 inches.
So dot కోసం మార్కింగ్ చేసుకోవాలి.
కొంచెం మార్జిన్ కూడా నడుము పెట్టుకునేటప్పుడు ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
ఓకే.
ఇది కూడా ఈ లెంత్ కూడా 4 ఇంచెస్ పెట్టుకోవచ్చు. మళ్ళీ ఆ లెంత్ ఎంత ఉండాలి అనేది తెలియదు కదా. ఇది ఆమోలు, ఇది వచ్చి చెస్ట్ వేస్ట్. ఇది మనకి అడిషనల్గా కొంచెం ఎక్సెస్ తీసుకుంటాం కదా
1 inch 1.5 inch extra.
Extra.
Okay
దాని తర్వాత బ్యాక్ డీప్. బ్యాక్ డీప్ నార్మల్గా వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఎంతైనా పెట్టుకోవచ్చు, ఒక 8 కానీ 9 కానీ.
ఓకే.
ఇది బ్యాక్ పోర్షన్. ఈ బ్యాక్ పోర్షన్ కట్ చేసుకునేటప్పుడు ఆమ్మోలు కొంచెం ఇట్లా బయటికి కట్ చేసుకోవాలి.
ఓకే, బ్యాక్ మెజర్మెంట్ మొత్తం అయిపోయింది.
బ్యాక్ మెజర్మెంట్ మొత్తం. తర్వాత దీన్ని కట్ చేసుకుని
ఓకే.
ఈ మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా దాని మీద ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవచ్చు.
ఓకే, బ్యాక్ అయిపోయింది.
ఇది మనకు బ్యాక్ పోర్షన్. ఇది ఇప్పుడు మనం ఈ పీస్లో రిమైనింగ్ పీస్లో మళ్ళీ ఇక్కడ పెట్టుకోకూడదు ఫ్రంట్, ఇలా కలిపి ఉన్న క్లాత్ ఉంటుంది ఇటువైపు.
ఓకే.
సో దీని అఖండ క్లాత్ ఉంటుంది కదా, దీన్ని ఇటు మార్చుకోవాలి మళ్ళీ మనం
ఓకే, కంటిన్యూటీ ఉన్న క్లాత్ని పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. అప్పుడు దీనివల్ల క్లాత్ కూడా సేవ్ అవుతుంది. సో ముందు జాయింట్ ఉండకూడదు అనేది మెయిన్ కాన్సెప్ట్ ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లో.
అవును,
అందుకని ఈ జాయింట్ ఏమీ ఉండదు, ఇంకా జాయింట్ కానీ ఉక్సులు పట్టీలు కానీ ఏమి ఉండదు, నీట్గా ఉంటుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు.
ఏముండవు.
అప్పుడు ఈ బ్యాక్ పోర్షన్ని మళ్ళీ ఇక్కడ మనం అంటే ఫ్రంట్ కట్ చేసుకోవడానికి ఇది మార్జిన్ కదా, ఇది ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
ఓకే,
మళ్ళీ జస్ట్ మనం డ్రా చేసుకోవాలి దీనిపైన Same exact.
సేమ్ ఎగ్జాక్ట్.
ఎప్పుడైనా ఫ్రంట్ కట్ చేసుకోవాలి అంటే బ్యాక్ పోర్షన్ని ఇలా పెట్టి జస్ట్ అలా డ్రా చేసుకున్న తర్వాతే మనం ఫ్రంట్ పోర్షన్ కట్ చేసుకోవాలి.
ఓకే.
నేను ఇందాక చెప్పాను కదా శ్రీలక్ష్మి, ఇది 4.5 are 5 ఇక్కడ, అంటే మనం డాట్ పెట్టుకోవడానికి నెక్స్ట్ పాయింట్ చెస్ట్ పాయింట్ పెట్టుకోవాలి.
ఓకే, అంటే మనం
9.5 చెస్ట్ పాయింట్, కొంచెం మార్జిన్ పెట్టుకుని 9.5 దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి.
ఓకే. ఓకే.
చెస్ట్ డౌన్ వచ్చేసి మనకి 4 ఇంచెస్ ఉంది, ఇది 4. ఈ చెస్ట్ పాయింట్ పెట్టుకునేటప్పుడు ఎలా పెట్టుకోవాలి అనుకోకుండా 8 ఇంచెస్ ఉంటుంది point to point middle width, అది 4 అంటే 8 ఇంచెస్ అంటే ఇది మనం 4 ఇంచెస్ దగ్గర పెట్టుకోవాలన్నమాట మార్కింగ్.
అవును, మిడిల్ gap width. ఓకే.
ఇది చెస్ట్ పాయింట్. ఇది కట్ చేసుకునేటప్పుడు కూడా బ్యాక్ ఇంతవరకే మనం మార్జిన్ తీసుకున్నాం, మనం అంతే కట్ చేసుకోకూడదు, ఎందుకంటే ఇక్కడ డాట్ పాయింట్ ఒకటి ఉంటుంది కదా, ఇక్కడ క్లాత్ వేస్ట్ అవుతుంది.
అవును. అవును.
అందువల్ల కొంచెం మనం ఫ్రంట్ పోర్షన్లో మార్జిన్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
ఓకే.
దాని తర్వాత చెస్ట్ పాయింట్ 4, చెస్ట్ డౌన్ వచ్చి 4 ఉంది తనకి.
ఓకే.
ఈ 4 ఇంచెస్కి మనం నార్మల్గా పాయింట్ పెట్టుకుంటున్నాం కదా, ఇది ఒక 1.5 ఇంచు, ఇది ఒక 1.5 ఇంచ్.
3 inches.
ఇది డాట్, మనం రెగ్యులర్గా వేసుకునే డాట్. ఇది ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు జస్ట్ ఇలా కలుపుకోవాలి.
ఓకే.
ఇది ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ ఎంత పెట్టుకుంటాం అనేది మన ఇష్టం అనమాట.
ఓకే.
7.5, 8 ఎంతైనా పెట్టుకోవచ్చు. అంటే షేప్ ఇక్కడ ఇచ్చుకోవాలి, కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది.
ఓకే. సో ఈ పాయింట్ ఈ పాయింట్ ఎగ్జాక్ట్గా కలవాలి మిడిల్లో.
కలవాలి. ఇది ప్రిన్సెస్ కట్.
ఓకే.
ఇప్పుడు చూడు శ్రీలక్ష్మి, ఇది బ్యాక్ పోర్షన్ కదా. బ్యాక్ పోర్షన్ మీద ఫ్రంట్ లెంత్ వచ్చింది చూసావా, ఇంత లెంత్ వచ్చింది.
అవును.
ఇది ఎక్స్ట్రా పీస్.
ఓకే.
హ్యాండ్స్ ఎప్పుడు కూడా క్లాత్ ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం హ్యాండ్స్ 6 ఇంచెస్ పెట్టుకుందాం. ఇది 6, ఇది కింద మార్జిన్. హ్యాండ్స్ లెంత్లో ఉంచి ఒక 3 ఇంచెస్ మైనస్ చేయాలి. ఇక్కడ నుంచి మనం 3 ఇంచెస్ మైనస్ చేయాలి.
ఓకే.
3 ఇంచెస్ మైనస్
పైన నుంచి 3 inches minus చేయాలి.
పైనుంచి 3 ఇంచెస్ మైనస్ చేస్తే ఆమ్మోలు కట్ చేసుకోవడానికి వీలుగా అనమాట.
ఓకే.
ఈ 6 ఇంచెస్ నుంచి ఈ మైనస్ చేసుకున్న లైన్కి మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఆమ్మోలు అని చెప్పుకున్నాం 18, 8 అంటే 16, 16లో హాఫ్ 8.
8.
ఇది ఆమ్మోలు. లూజు 12 or 12.5 ఎంతైనా 1.
okay.
ఇది హ్యాండ్స్. ఇప్పుడు ఇది షేప్లో ఉంది.
ఓకే.
షేప్లో ఉంది కదా. ఫ్రంట్ పోర్షన్లో మనం బ్లౌజ్లో ఎలా అయితే హాఫ్ ఇంచ్ లోపల తీసుకున్నామో దీనికి కూడా హాఫ్ ఇంచ్ లోపల తీసుకోవాలి.
లోపలికి తీసుకున్నాం. ఓకే.
ఈ రెండు లోపల తీసుకున్న పార్ట్స్ ఫ్రంట్స్ అన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది హ్యాండ్స్. ఇప్పుడు మనం బ్లౌజ్ మొత్తం చూద్దాం. ఇది బ్యాక్, బ్యాక్ ఓపెన్ ఉంది చూసావు కదా. ఇది ఫ్రంట్ చూసావు శ్రీలక్ష్మి, లోపల కటింగ్.
లో క్రాస్.
ఇది ఎక్సెస్. ఇవి హ్యాండ్స్.
వీటన్నిటిని జాయిన్ చేస్తే మనకు బ్లౌజ్ రెడీ అయిపోతుంది,
జాయిన్ చేస్తే జస్ట్ దీనిలో జస్ట్ కుట్టుకోవడమే.
అంతే. చాలా సింపుల్గా క్లియర్గా సకులందరికీ అర్థమయ్యేలాగా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మార్కింగ్ కటింగ్ చాలా చక్కగా చూపించినందుకు thank you very much Sirisha గారు.
Welcome Srilakshmi.